బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం జువ్వలపాలెం గ్రామంలో వరద బాధితులకి డీబీఆర్సీ సంస్థ ద్వారా వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు చేతుల మీదుగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. 5 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, 5 కేజీల గోధుమ పిండి, 1 కేజీ వంట నూనె ఇలా 10 రకాల వస్తువుల్ని వరద బాధిత కుటుంబాలకు అందజేశారు. వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మాట్లాడుతూ ఇటీవల వచ్చిన వరదలకి కొల్లూరు, భట్టిప్రోలు మండలాలు పూర్తిగా నీట మునిగి తీరని నష్టం వాటిల్లిందని తెలిపారు. గతంలో ఇలాంటి వరదలు ఎప్పుడూ చూడలేదు. 11,50,000 క్యూసెక్ల వరద రావటం చరిత్రలో మొదటిసారి. ప్రభుత్వం ముందుగా హెచ్చరించి అప్రమత్తంగా ఉండటంతో ఎలాంటి ప్రాణాలు నష్టం జరగలేదు. వరద సమయంలో ఆహారం, డ్రింకింగ్ వాటర్ అందించాం. ఈ వరదలు చూసి దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కష్టకాలంలో ఆదుకోవటానికి ముందుకు వచ్చి నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నారు. దళిత బహుజన రీసోర్స్ సెంటర్ ద్వారా ఈరోజు నిత్యావసరాలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు.
వరదల వల్ల ఈ ప్రాంతంలో కొల్లూరు, భట్టిప్రోలు మండలాలకు సంబంధించి పూర్తిగా నీట మునిగిపోయి గతంలో ఎప్పుడూ లేనటువంటి నష్టాన్ని చవి చూశాం. గతంలో ఎప్పుడు పడినటువంటి కష్టం ఈసారి వరదల వల్ల ప్రజలు కూడా చవి చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే వరదలు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి, అందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళండి, ప్రమాదకరమైన పరిస్థితులు ఈ వరదలు ఉంటాయి, అన్ని గ్రామాలు కూడా చుట్టేస్తాయని ముందుగానే ప్రభుత్వం హెచ్చరించింది. అయినా కూడా మనం ఎవరూ కూడా అంత పెద్దగా లక్ష్య పెట్టాల. ఎందుకంటే రొటీన్ మనకి వరదలు అనేవి ఈ ప్రాంతంలో మీరు చాలా వరదలు చూశారు కాబట్టి ఏం పర్వాలేదులే అనే దాంతో అందరూ కూడా గ్రామాలు వదిలిపెట్టి రావడానికి ఎవరు ఇష్టపడతారు. కానీ ఆ వరద మాత్రం ఎప్పుడూ లేని విధంగా 11.5 లక్షల క్యూసెక్కుల మీటర్లు క్యూసెక్కుల వరద రావటం అనేది బహుశా చరిత్రలో మొట్టమొదటిసారి మొన్న వచ్చినటువంటి వరద. చాలా భయంతో బిక్కుబిక్కుమంట ఆ 2-3 రోజులు గడిపినటువంటి పరిస్థితి. ప్రభుత్వం ముందుగా హెచ్చరించింది, తర్వాత వెంటనే అప్రమత్తమైంది. ఎక్కడ కూడా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. వరద మొదలైన కాడి నుంచి స్థానికంగా ప్రజలు ఎదుర్కొనే సమస్యలు ఏవైతే ఉంటాయో, భోజనం కానీ, లేకపోతే ఇతరత్ర తాగటానికి నీళ్లు కానీ, మెడికల్కి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి శిబిరాలు ఏర్పాటు చేయటం కానీ, అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తీసుకొని కొంచెం స్వాంతం చేకూర్చే చర్యలకు శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా స్థానికంగా మరి జువ్వలపాలెం లాంటి గ్రామాల్లో రవికిరణ్ గారు మరి మీ గ్రామంలో అయితే మొత్తం అన్నీ తానే చూసుకున్నాడు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆ వారం 10 రోజులు అన్ని రకాలుగా మీకు ఆదుకుంటూ చేదోడు వాదోడుగా ఉండి అన్ని రకాలుగా ఏ విధంగా అండగా ఉన్నాడో నాకు తెలుసు స్వయంగా.